క్విక్ క్వశ్చన్ ఉంది. అంటే లాస్ట్ వీక్ మీరు క్లాస్ చెప్పిన తర్వాత మన మెంబర్సే ఒకరిద్దరు మెసేజ్ చేశారు మన జూమ్ లో, అన్న ఇప్పుడున్న కల్చర్ లో చాలా మంది ప్రాఫిట్స్ గా చెప్పుకుంటున్నారు, ఈ టైంలో ప్రాఫిట్స్ యొక్క నీడ్ ఉందా, ఉంటే ఎలా రికగ్నైజ్ చేయాలి అనేది ఒక ప్రశ్న. రెండోది, ఇయర్ స్టార్టింగ్ లో చాలా మంది ప్రీచర్స్ ప్రాఫెసీస్ చెప్తున్నారు, సంఘం అంతా కూడా ఆ ప్రాఫెసీస్ కోసం ఆశగా ఎదురు చూస్తా ఉన్నారు, వీటిని ఎలా చూడాలి?
Excellent question, excellent question. మనం లాస్ట్ టైం నేర్చుకున్నాం కదా, ప్రాఫెసీ బేసికల్లీ అంటే ఏంటి అనేది చూసాం మనం. జ్ఞాపకం ఉందా? రెండు టర్మ్స్ని ఇంట్రడ్యూస్ చేశాను నేను, రియల్ పాలిటిక్ అని, ఆ తర్వాత వర్క్స్ పాపులై అనేటువంటి రెండు వర్డ్స్ని ఇంట్రడ్యూస్ చేసాం మనం. సో వన్ గెమరన్ని బేస్ చేసుకొని. సో ఎందుకు ఈ రెండింటిని జ్ఞాపకం పెట్టుకుంటే, సో ప్రాఫిట్స్ బేసికల్లీ ఏంటంటే మ్యాన్ సెంటర్డ్నెస్ ఆఫ్ లైఫ్ నుంచి ఉద్భవించినటువంటి రిలీజియన్ ఏదైతే ఉందో, మ్యాన్ సెంటర్డ్నెస్ లేకపోతే సొసైటల్ ప్రాస్పెరిటీ, మ్యాన్ ప్రాస్పెరిటీ అనేటువంటి, అంటే మ్యాన్ అంటే హ్యూమన్ ప్రాస్పెరిటీ, హ్యూమన్ అని. So not just talking about males, I'm just talking about human beings in general. So దీన్ని బేస్ చేసుకొని ఉద్భవించినటువంటి రిలీజన్ ఏదైతే ఉందో, దీన్ని సెంటర్డ్గా చేసుకొని ఉద్భవించినటువంటి రిలీజన్ ఏదైతే ఉందో, అందులో నుంచి వచ్చినటువంటి ఎథిక్స్ ఏవైతే ఉన్నాయో దానికి వ్యతిరేకంగా దేవుని తరపున రెవల్యూషన్ని బేస్ చేసుకుని మాట్లాడేటువంటిది ప్రాఫెసీ అనే విషయాన్ని చూసాం మనం. So if that is the case, prophecy is actually the origin of that is God. Revelation, దేవుని యొక్క రెవల్యూషన్ బేస్ చేసుకుని వచ్చినటువంటిది అది ప్రాఫెసీ అనేది. Second thing is actually it goes against the fabric of the culture. అంటే కల్చర్లో అగ్రిమెంట్ అయినటువంటివి ఏవైతే ఉన్నాయో, so it goes against it. It is not a popular message అని చూసాం మనం. It's an unpopular message అని చూసాం ప్రాఫెసీ అంటే.
సో అన్నిటికంటే ఇంపార్టెంట్ ఇష్యూ మనం చూసింది ఏంటంటే prophecy is related to the meta narrative of God. అది కూడా చూసాం, జ్ఞాపకం ఉందా? So it is about actually God story. దేవుని యొక్క స్టోరీ ముందుకెళ్తుంది. దేవుని యొక్క స్టోరీ ముందుకెళ్ళటానికి ఈ ప్రవచనం ఏదైతే ఉందో దేవుడి దగ్గర నుంచి ఆరిజిన్ అయ్యి మ్యాన్ సెంటర్డ్ రిలీజియన్కి వ్యతిరేకంగా, మ్యాన్ సెంటర్డ్ కల్చర్కి వ్యతిరేకంగా వెళ్తున్నటువంటి మాట ఏదైతే ఉందో అది దేవుని యొక్క స్టోరీని ముందుకు ఎట్లా నడిపిస్తుంది, దేవుని యొక్క స్టోరీని ముందుకు ఎట్లా నడిపిస్తుందని తీసుకెళ్లేది ప్రవచనం. So yeah, so these are the three terms that we spoke about last time, right? If that is the case, now let's think. ఈ క్వశ్చన్ని మనం చూసినటువంటి ఇన్ఫర్మేషన్ యొక్క వెలుగులో చూద్దాం ఒకసారి. చాలామంది న్యూ ఇయర్ ప్రాఫెసీస్ ఇస్తున్నారు. I just ask this question. Most of those prophecies actually, what are they about?
Blessings.
Blessings on who?
ద్వితీయోపదేశ కాండం నుంచి వస్తాయండి మోస్ట్లీ, అందులోంచి.
Right, it is about what?
It is about prosperity.
Yeah, it is about the prosperity of the perpetuation of us. అంటే నీకు మంచి జరుగుతుంది ఈ ఇయర్, యాక్చువల్గా నీకు శుభం జరుగుతుంది. So this is actually a human centeredness of religion. For example, Ugadi, it has come from human beings. It has come actually Ugadi రోజు పంచాంగ శ్రవణం అనేటువంటిది, the center of it actually basically is the idea of it, the goal of that is actually year జరగబోయేటువంటిది నాకు ముందుగానే తెలుసుకొని, so I want to forge myself into it. So ఆదాయం, వ్యయం, రాజపూజ్యం ఇట్లాంటివన్నీ మనం తెలుసుకోవటం, సో అవమానం ఇట్లాంటివన్నీ తెలుసుకోవటం. But this is actually human orientedness. అది this has nothing to do with God. Prophecy is not about that. Prophecy is about actually what God's goal is this year, what God actually desires, how his story is actually moving forward. This is what prophecy is about, right? So అందుకని నేనేమంటానంటే, there are prophets in the Old Testament who spoke about actually prosperity, but they are called false prophets. So we will see some of them today. So అలాంటి వాళ్ళు కొంతమందిని మనం ఈరోజు తారసపడచ్చు మనకి. సో ఏం చేస్తారంటే, ఒక్క ఎలైజా మొన్న I was just leading Friday evening, I was just leading the Bible study in small group setting. So interestingly, Ahab ఎలైజాని, ఎలియాని, he calls him trouble maker. So ఒకే ఇజ్రాయెల్ అని పిలుస్తాడు. అంటే ఏంటంటే basically, so you are the trouble maker of Israel. Interestingly, ఆ పదాన్ని యెహోషువ టైంలో యెహోషువ వాడతాడు. ఆ పదాన్ని ఎవరికి వాడతాడంటే, ఆయి పట్టణంలో వాళ్ళ దగ్గర ఇజ్రాయలైట్స్ డిఫీట్ పొందినప్పుడు ఆ డిఫీట్కి కారణం ఎవరంటే ఆకాన్ అనేటువంటి వాడు చేసినటువంటి కవనెంట్, నిబంధనకు వ్యతిరేకమైనటువంటి పని వల్ల they get defeated, and because of that they lose. And Joshua ఏమంటున్నాడంటే, because of you the whole people are suffering really. ఎందుకంటే నువ్వు చేసినటువంటి unethical, immoral, anti godly, anti covenant పని వల్ల సో ఇజ్రాయెల్ మొత్తం సఫర్ అయింది డిఫీట్ని. ఇప్పుడు అహాబు ఎవరికి యూజ్ చేస్తున్నాడు అంటే దాన్ని ఏలియాకి యూజ్ చేస్తున్నాడు ఆ పదాన్ని. ఎందుకు? నువ్వు మాట్లాడటం వలన, చాలా జాగ్రత్తగా వినండి పదాన్ని, మీరు అడిగిన క్వశ్చన్కి యాక్చువల్గా వెరీ మచ్ రిలేటెడ్ ఇది. నువ్వు ప్రాఫెసై చేయటం వలన వర్షం పడటం ఆగిపోయింది ఏలియా. సో నువ్వు మాట్లాడటం వలన వర్షం పడటం ఆగిపోయింది. So you are a trouble maker. Because of you people are suffering and you should be killed. Joshua టైంలో ఆకాన్ should be killed. ఒక గాడ్లీ మ్యాన్ జాషువా, ఒక అన్గాడ్లీ థీఫ్ ఆకాను, యాంటై నిబంధనను ఉల్లంఘించినటువంటి ఆకాన్ని మాట్లాడుతున్నటువంటి మాట. ఏలియా టైంలో ఒక దొంగ అహాబు, దుర్మార్గుడు, యాంటై కవెనెంట్ పర్సన్ అయినటువంటి అహాబు దేవుడి యొక్క కవెనెంట్ని అప్హోల్డ్ చేసేటువంటి ఏలియాకి వ్యతిరేకంగా యూజ్ చేస్తున్నాడు ఆ పదాన్ని. Do you see actually a difference there? తలకిందులు అయిపోయినటువంటి ఎథికల్ ఫ్రేమ్వర్క్ని చూస్తున్నారా మీరు అక్కడ? తలకిందులైనటువంటి ఎథిక్స్ని చూస్తున్నారా? Are you guys awake actually? So <laughs> does it make sense? It is funny, it is ironic actually. It is very very ironic. Prophets come in this kind of situation. Prophets rise in this type of situation. They are establishing, they are speaking on behalf of God. They are standing actually against the culture. They are standing against the norms of the culture. Ahab యాక్చువల్గా ఏలియాని చంపేసేయాలి, ఏలియా వల్ల ఇది వచ్చింది అనేటువంటి మాట మాట్లాడినప్పుడు ఎవ్రీబడి అగ్రీడ్.
Because the whole culture is actually together. So they are saying that okay, మనకు కావాల్సింది ఏంటి? వర్షాలు కావాలి, మన ప్రాస్పెరిటీ కావాలి, మనకి కావాల్సినటువంటి దాన్ని వీడు మన దగ్గర నుంచి దూరం చేస్తున్నాడు, కాబట్టి వీడిని చంపేసేయాలి మనం. So on the other hand యాక్చువల్గా చాలామంది 450 పైచిలుకు బయలు ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళు ఇజ్రాయలైట్సే బేసికల్లీ. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే they are actually saying that no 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 no, we are for rain. Elijah, Elia, he saying that I'm not for rain, I'm actually serving Yahweh. Yahweh యొక్క ఇంటెన్షన్స్ నేను సర్వ్ చేస్తున్నాను, నేను రెయిన్ని కాదు సర్వ్ చేస్తుంది, నేను వర్షాన్ని కాదు ప్రాస్పెరిటీని కాదు సర్వ్ చేస్తుంది. యావే యొక్క పర్పసెస్ పర్పెచ్యుయేషన్ గురించి, అంటే ఆయన యొక్క ఉద్దేశాలు యాక్చువల్గా ముందుకెళ్తాను, దాని గురించి నేను సర్వ్ చేస్తున్నాను. So it's one is actually Yahweh oriented religion, another is human prosperity oriented religion. So నువ్వు దానికి వ్యతిరేకంగా మాట్లాడితే నేను దీన్ని చేస్తాను. So no my question is యాక్చువల్గా పలానా వ్యక్తి యాక్చువల్గా ఇతన పలానా వ్యక్తి అదే అనే బదులు ఈ అంబ్రెల్లాలో చూసినప్పుడు ఎవరన్నా ప్రవచనకారులు లేకపోతే ప్రవక్తలు అని చెప్తున్నారో వాళ్ళు నిజంగా దీనికి ఫిట్ అవుతున్నారో లేదో చూడండి ఒకసారి. నేను ఇచ్చినటువంటి ఫ్రేమ్వర్క్ ఫిట్ అవుతున్నారో లేదో చూడండి. So and then you can decide. So for the next question quickly I answer, do we have prophets or not today? Well, I take actually a very, very, very unpopular stance. And I don't mind actually taking that. So నా ఇంటర్ప్రిటేషన్లో, రెవల్యూషన్ని ఇంటర్ప్రిట్ చేసేటువంటి విధానంలో, do you guys see two prophets? ఇద్దరు ప్రవక్తల్ని మీరు చూసారా? రెవల్యూషన్లో ఇద్దరు ప్రవక్తలు వస్తారు, ఇవన్నీ చూసారా మీరు? Do you guys know about it? So వీళ్ళిద్దరూ ఏం చేస్తారంటే వర్షాన్ని ఆపుతారు. They do actually all these kinds of thing. ఏలియా అయితే ఏదైతే చేశాడో, మోషే ఏదైతే చేశాడో, ఈ మోషేని ఏలియా చేసినటువంటి పనుల్ని మిక్సీలో కొట్టేస్తే ఏ పనులు వస్తాయో అవి ఇద్దరు ప్రాఫిట్స్ చేస్తూ ఉంటారు ప్రకటన గ్రంథంలో. So those of you, if you did not read it, don't worry about it. So many many people, especially dispensational వెరైటీలో నుంచి వచ్చినటువంటి వాళ్ళు, they take that as ఈ ఇద్దరు నిజంగానే మళ్ళీ ఏలియా వస్తాడు లేకపోతే హానోక్ వస్తాడు అని చెప్పేసి మాట్లాడుకుంటారు. But I don't think so. I see it actually as వాళ్ళని ఇద్దరిని ల్యాంప్ స్టాండ్ అని పోల్చడం జరిగింది. ప్రకటన గ్రంథంలో ల్యాంప్ స్టాండ్ అంటే సంఘం.
So it's talking about both these people actually, these are not individuals. This is actually the mission of the church. సంఘం యొక్క మిషన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రవక్తలు. ఎందుకు ఇద్దరుగా, ఒక సంఘాన్ని ఎందుకు ఇద్దరుగా మెన్షన్ చేయటం జరిగిందంటే, because culture మీద నేరస్థాపన చేయటానికి ఇద్దరు విట్నెసెస్ కావాలి minimum. So what Revelation is saying is, apocalyptic symbolic మనం ఇంటర్ప్రిటేషన్కి అక్కడికి వచ్చినప్పుడు we will see that. What Revelation is saying is, church is the witness enough against culture on behalf of God. దేవుని పక్షాన నిలబడినటువంటి, కల్చర్కి వ్యతిరేకంగా నిలబడినటువంటి, కల్చర్ మీద, కల్చర్ యొక్క కరోడింగ్ వాల్యూస్ మీద, అంటే తుప్పు పడుతున్నటువంటి వాల్యూస్కి వ్యతిరేకంగా నేరస్థాపన చేయటానికి ఇద్దరు విట్నెసెస్తో సమానమైనటువంటి విట్నెస్ సంఘం. That itself is enough. That's what it is saying in the Revelation. So now the question is, do we have prophets today? Yes. Church is the prophet in the culture. And that's the reason why if church that is called to be salt, అది నిస్సారం అయితే, there is no hope for the world. If it mixes actually with the world, లోకంతో కనుక కలిసిపోతే, there is not at all hope actually for the culture. So if the celebrity nature is outside, so we have seen Allu Arjun recently. What happened, Pushpa 2 movie వచ్చినప్పుడు he went to the theatre there, RTC cross roads దగ్గర ఉన్నటువంటి థియేటర్లో అల్లు అర్జున్ వస్తున్నానని చెప్పగానే how many people గుమిగూడారు ఆలోచిద్దాం. సో ఎవరో జీవితం పోయింది, నాశనం అయిపోయింది, ఒక ఆమె చనిపోయింది. సో బాబు అపాయకరమైనటువంటి స్థితిలోకి వెళ్ళాడు. Husband lost his wife. So that life actually, that family is broken apart and it would never be the same again, right? On the other hand, you have seen political advantage. People are taking politics at political advantage also about it. And what I'm saying is, there is this whole structure is about their own perpetuation. One of them want to use this for their own sake, for their own political gains. And the other one is really coming out and telling lies. So this is how the culture is. But now inside the church, what happens? We do have celebrities as well inside the church.
So celebrity culture we have. If there is no difference between outside and inside, then church is losing its prophetic role. Jesus says to Ephesus, Revelation lo, he tells the church that he would remove that as a lampstand, because if it mixes with the culture, it doesn't play the role of prophet, and that's why he removes it. So నా క్వశ్చన్ ఏంటంటే, let's not think in terms of individual prophet. That's not how it should be. ఎందుకంటే we are so individualized people కాబట్టి మన దగ్గర ప్రవక్తలు ఉన్నారా? ఇప్పుడు కొంతమంది వాళ్ళని వాళ్ళు ప్రవక్తలుగా చెప్పుకోవటం అనేటువంటిది జ్ఞాపకం చేసుకోండి. Prophets are not actually ఇండివిజువలిస్టిక్గా వచ్చిన వాళ్ళు కాదు. They are coming actually on behalf of Israel. They are coming actually on behalf of Israel. Israel యాక్చువల్గా ఉండాల్సినటువంటిది. So I think I'm going too much into it. So ఎలైజాకి యాక్చువల్గా దేవుడు భోజనాన్ని ఎట్లా పెడతాడు?
Israel people.
కాకుల ద్వారా.
కాకుల ద్వారా.
పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి. Isn't that how actually God supported Israel in the wilderness? దేవుడు విల్డర్నెస్లో, అరణ్యంలో ఉన్నటువంటి ఇజ్రాయెల్ని సపోర్ట్ చేసినటువంటి చందా అది, సపోర్ట్ చేసినటువంటి విధానం అది. కానీ ఇప్పుడు కరువు వచ్చినప్పుడు ఇజ్రాయెల్ని సపోర్ట్ చేయట్లేదు, ఒకే ఒక్క వ్యక్తిని సపోర్ట్ చేస్తున్నాడు దేవుడు అట్లాగా. ఎందుకు? He is acting as Israel and Israel is acting as a pagan nation. Israel ఐగుప్తులాగా behave చేస్తుంది, ఏలియా ఇజ్రాయెల్ లాగా ఉన్నాడు ఇప్పుడు. What am I trying to say here is, from the get go ప్రాఫిట్స్ని మనం వీళ్ళు ఇండివిజువల్స్ అని ఆలోచించడం అనేటువంటిది మన ఇండివిజువలిస్టిక్ కల్చర్ నుంచి వచ్చింది. They are representatives of Israel. In the same way, we have to think in the New Testament. We are not talking in terms of actually church is the prophet. Church is the prophet in the culture. So now, Let's not, అందుకనే let's not talk about actually the bad question there. అంటే this question is good. కల్చర్లో ప్రవచనాలు ఉన్నాయా లేదా, ఇంత నికృష్టంగా అడుగుతారంటే ఈ క్వశ్చన్ని, మనల్ని మెడకాయ పట్టుకొని యాక్చువల్గా గోడకి పెట్టి చెప్పండి ప్రవచనాలు ఆగిపోయినాయని. ఎందుకంటే because they are coming from the systematic theological point of view నుంచి ఆలోచించి బాక్సుల్లో పెట్టాలి అనేటువంటిది ఆలోచించి ఏంటంటే ప్రవచనాలు ఆగిపోయినాయి. ఒకటి సెసేషనిజం అనేటువంటిది ఒకటి ఉంది, ప్రవచనాలు భాషలు ఇవన్నీ ఆగిపోయినాయి అనేటువంటిది. సో ఇప్పుడు మన ప్రవక్తలు ఉన్నారు లేదా చెప్పండి. No, because they are not really being faithful to the scriptural understanding. You have to understand that church is presented as the prophet in the culture. So prophets అంటే వీళ్ళ డెఫినేషన్ కూడా ఏంటంటే, prophet means somebody who writes the scripture. Doesn't have to be. There are many prophets in the Old Testament. They did not write anything, but they were called prophets. Good prophets. Elisha రాసిన దాన్ని చూపించండి దమ్ముంటే. ఎలీషా రాసిన ప్రవచనాలు చూపించండి కొంచెం. Isn't he a prophet? So there are people. Isaiah wife, is she called a prophetess? యెషయా గ్రంథం 8వ అధ్యాయంలో యెషయా భార్యని ప్రవక్త అని పిలిచారా లేదా?
Yes.
Why? Because prophet భార్య గారు ప్రాఫిటెసా, లేక పాదిరి భార్య గారు పాదిరమ్మ గారు లాగా ప్రాఫిట్ భార్య కూడా ప్రాఫిటెస్ అని పిలిచారా? No, Israel never called people like that. She was a prophetess. She did not speak a single word. You don't hear anything that she says. But she was a prophetess. So the very question of like, prophecies ఉన్నాయా లేదా ఆగిపోయినాయా, ఉన్నాయా లేదా ఆగిపోయినాయా, that is actually, that it's coming actually from not a good position there. ఎందుకంటే అబ్యూస్ని ప్రవచనాలు ప్రవచనాలు అని చెప్పుకుంటూ ఎవరైతే హ్యూమన్ రిలీజియన్ని పర్పెచ్యుయేట్ చేసేటువంటి దుర్మార్గులు ఫాల్స్ ప్రాఫిట్స్ ఉన్నారో వాళ్ళతో విసిగి వేసారిపోయి అందులో నుంచి ఎహె ప్రవచనాలు ఆగిపోయినాయి అని చెప్తే సరిపోతుంది కదా అనేటువంటి ఫ్రస్ట్రేషన్ నుంచి పుట్టినటువంటి క్వశ్చన్ అది. But we got to understand, let us not actually take to the other extreme మన పొజిషన్ని. Truth is always in the balance.
So we got to really remember that the saying that we are given the role of the prophet. We don't speak God's word. అంటే ఇన్ the sense that యాక్చువల్గా మనం we don't say in the sense that oh మనం మాట్లాడేటువంటిది స్క్రిప్చర్ అనేటువంటి సెన్స్ కాదు మనది. That's not who we are. ఎందుకంటే ప్రాఫిట్స్లో ఇన్స్క్రిప్చురేషన్, స్క్రిప్చర్ ఇన్స్క్రిప్చురేషన్ అంటే స్క్రిప్చర్ చేయటం ప్రాఫిట్స్ అనేటువంటిది ఒక రోల్ మాత్రమే అది. It does not mean that every prophet actually spoke and then that became the scripture అనేది లేదు. So prophets, if prophet is about actually speaking on behalf of Yahweh, speaking against the culture, Yehovah యొక్క ఉద్దేశాలని కల్చర్కి వ్యతిరేకంగా మాట్లాడటానికి నిలబడినటువంటి వాళ్ళు కనుక ఉంటే, yes, church has taken that role. And Jesus did not take away prophets from the world, because if he took away prophet from the world, then there is no hope to the world. You and I are constituted as a church. We are the prophet in culture. We got to stand away. We got to stand against. I know. So, Prakash, the reason why I have taken this question is because it really eases very easy into what I want to share today. అందుకనే నేను some of the things anyway I'm going to cover today.